8 రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని 45 రోజుల్ని 90 రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కాలం మారే కొద్దీ గాలిలో వచ్చే, నీళ్ళల్లో వచ్చే బ్యాక్టీరియా, వైరస్ క్రిముల వల్ల చాలామందిలో జలుబు, దగ్గు, జ్వరము, వైరల్ ఫీవర్స్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. మరి వర్షాకాలంలో మనం అడుగుపెట్టిన తర్వాత వచ్చే ఇలాంటి సంబంధమైన సమస్యలకి మనం కానీ మన కుటుంబ సభ్యుల పిల్లలు కానీ అలాంటి వాటిని రాకుండా రక్షించుకోవటానికి ఈ రైనీ సీజన్కి ఆరోగ్య రక్షక కవచాల్లాగా మనం రక్షించడానికి ఉపయోగపడేవి ఎలా ఉపయోగపడతాయి? బుల్లెట్ ప్రూఫ్ కోటు వేసుకుంటే ఆ బుల్లెట్ల నుంచి రక్షణ ఎట్లా కలిగిస్తుందో, కొన్ని రక్షక కవచాలు గనక మనం ధరించినట్లు ఆచరించగలిగితే వైరస్ బ్యాక్టీరియాల నుంచి మన శరీరాన్ని కూడా రక్షించుకోవచ్చు. మరి అట్లాంటి ఆరోగ్య రక్షక కవచాలు ఈ రైనీ సీజన్లో అందరూ కాస్త గుర్తుపెట్టుకుని ఆచరణ చేయవలసినవి. కాస్త ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేయటం, తిరగటం ఇట్లాంటివి అయిపోయినప్పటికీ కొన్నన్నా మనం సంవత్సరం పొడుగున ఎంజాయ్ చేయటం కాకుండా కాలాన్ని బట్టి ప్రివెన్షన్ కోసం కొన్ని మార్చుకోవాలి కదా. మరి అలాంటిది ఏమిటి చేయాలి అంటే, మీరు ఈ రైనీ సీజన్ మొదలైనప్పుడు ఒక 2-3 రోజులన్నా, అంటే సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి, కొత్త ఆవకాయలు తింటాం, పిల్లల్ని తీసుకుని మనం ట్రిప్పులు వెళ్ళటం, ఎవరో బంధువులు మన ఇంటికి రావటం, ఈ సమ్మర్ హాలిడేస్కి ప్రతి ఫ్యామిలీస్లో ఎంజాయ్ చేసినట్టుగా కాస్త ఇమ్యూనిటీని డౌన్ చేసే చల్లటివి, స్వీట్లు, ఐస్ క్రీములు, కూల్ డ్రింకులు, ఆవకాయలు ఇలాంటి వాటి వల్ల ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది. చేత రైనీ సీజన్కి మన బాడీని కాస్త మంచిగా స్ట్రాంగ్గా చేసుకోవటానికి రక్ష కవచాల్లాగా ఉపయోగపడేది ఈ సమ్మర్ హాలిడేస్ నెల రోజులు 40 రోజుల్లో మీ బాడీని చెడగొట్టినందుకు దానికి ప్రాయశ్చిత్తంగా మీరు 2-3 రోజులు చేసుకుంటే ఫస్ట్ మంచిది. ఈ రక్షక కవచాల్లో మొట్టమొదటిది మీ పిల్లలైనా మీరైనా సరే కంపల్సరీ 2 రోజులు ఎనిమా చేసేసుకుని 2 రోజులైనా సరే హనీ లెమన్ వాటర్ ఫాస్టింగ్ పెట్టి డీటాక్సిఫికేషన్ చేసేసుకోండి. ఇప్పుడు వర్షంలో మోటార్ సైకిల్, కారు కూడా రొచ్చు రొచ్చులో తిరిగినందువల్ల చండాలంగా అయిపోతుంది అడుగు నుంచి పై వరకు. శుభ్రంగా కడుక్కుంటారు చూసారా.
అలా మీ బాడీని కూడా కడగండి అంటా నేను. పిల్లల్ని కూడా శుభ్రంగా 2 రోజులు ఎనిమా చేసి ఫాస్టింగ్ పెడితే స్కూల్స్ మొదలైనప్పటి నుంచి వాళ్ళు సిక్ అవ్వకుండా ముందు ఇమ్యూనిటీ ఫాస్టింగ్లో 4 times 5 times activate అయిపోతుంది. ఈ సమ్మర్లో ఎంజాయ్ చేసిన దోషాలని 48 hours into 4 times, అందుకని అదంతా వాష్ అవ్వటానికి మెకానిజం ఈ టైం అన్నమాట. ఇట్లా ఒకటి పెట్టేసేయండి. 2 రోజుల పాటు ఇలా ఫాస్టింగ్ చేశాక మీరు ఒక రోజు ముఖ్యంగా ఫ్రూట్ డైట్ మీద ఉండాలని నియమం పెట్టుకోండి కంపల్సరీగా. అంటే అచ్చంగా మ్యాంగోస్ కానీ జ్యూసులు కానీ ఏవైనా తాగినా సరే 1 డే అంతా ఫ్రూట్ డైట్. 3 days ముచ్చటగా 3 రోజులు ఈ నియమం పెట్టుకుంటే విటమిన్స్ మినరల్స్ బాగా వెళ్ళి డీటాక్సిఫికేషన్కి మంచి సపోర్ట్ చేస్తాయి. తేనె నీళ్ళ మీద పొట్ట మార్చినందుకు జ్యూసులు ఫ్రూట్స్ తీసుకుంటే మూడవ రోజు మీకు మంచిగా ఉంటుంది. 1-2 సార్లు జ్యూసులు తాగండి, 2 సార్లు ఫ్రూట్స్ తినండి. అట్లా మీ బాడీని థర్డ్ డే ఇట్లా చేయండి. 3 రోజులు ఇట్లా చేస్తే మంచిది. ఇక ఈ రైనీ సీజన్కి రక్షక కవచాల్లో రెండవది మీరేం చేయాలంటే, ఆకాశం మబ్బుగా ఉన్నప్పుడు ఆకలి తక్కువగా ఉంటుంది, అరుగుదల తక్కువగా ఉంటుందండి. క్లైమేట్ కండిషన్ బట్టి ఇక్కడ చేంజెస్ వస్తూ ఉంటాయి. మీరు గమనించుకోండి, ముసురుగా మబ్బుగా ఉన్నప్పుడు ఎక్కువసార్లు ఆకలి వేయదు. అలాంటప్పుడు ఎప్పుడు అలా ఉన్నా ఈ రైనీ సీజన్లో మీరు రోజు బ్రేక్ఫాస్ట్ చేస్తారు, కానీ ఆ రోజు బ్రేక్ఫాస్ట్ చేయకుండా మార్చేసేయండి. పొద్దు నుంచి ముసురుగా ఉంది, డల్లగా ఉంటాం, మందంగా ఉంటుంది పొట్టలో, ఆ రోజు బ్రేక్ఫాస్ట్ చేయకండి. మీరు బ్రేక్ఫాస్ట్లో తినాలనుకున్న ఇష్టమైన ఐటమ్స్ చేసి ఉంచుకోండి, కావాలంటే వాటిని లంచ్లోనే తిందిరి. కానీ భోజనంతో పాటు కూడా టిఫిన్ కలిపి తినొచ్చు కదా. అందుకని ఇట్లా ముసురుగా మబ్బుగా ఉండి ఆకలి మందంగా ఉన్న రోజుల్లో ఈ రైనీ సీజన్ సిక్ అవ్వకూడదంటే మీ పిల్లలకు కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టకుండా వట్టి నీళ్ళ మీద ఉంచటం, అవసరమైతే తేనె నీళ్ళు తాగుండటం అయినా మీరైనా పిల్లలైనా చేయొచ్చు. అట్లా రెస్ట్ ఇచ్చేసేసేయండి. 12, 1 గంటకి ఏకంగా డైరెక్ట్గా లంచ్ చేసేసేసేయండి. ఇది చాలా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మరి నేను ఎప్పుడూ కూడా ఎందుకు సిక్ అవ్వనంటే ఇలాంటి ప్రిన్సిపల్స్ నేను ఆచరణలో పెట్టేస్తుంటా. మరి నేను అన్ని ఆచరణ ద్వారా తెలుసుకున్నవన్నీ మీలాంటి వారికి చెప్తే మీకు మీ కుటుంబానికి ఉపయోగపడుతుందని మధ్య మధ్యలో గుర్తు చేస్తూ ఉంటా. ఇది రెండవది. మూడవది, ఈ రైనీ సీజన్లో ఇమ్యూనిటీ డౌన్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఇతర రోజుల్లో ఆచరించిన ఆచరించకపోయినా సమ్మర్లో డివియేట్ చేసిన ఎంజాయ్ చేయటానికి ఇప్పుడు మాత్రం సాయంకాల పూట 6 గంటలకల్లా డిన్నర్లో ఉడికిన ఆహారాలు మానేసి న్యాచురల్ ఫుడ్స్ తినాలని నియమం పెట్టుకోండి. నట్స్, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇట్లాంటివి ప్రొద్దునే నానపెట్టేసుకోండి. గుమ్మడి గింజలు, పొద్దుతీరడు పప్పు, వేరుశెనగ పప్పులు, పిస్తా పప్పులు, జీడిపప్పు ఇట్లాంటివి ఏవైనా బాదం, వాల్నట్స్ ఇట్లాంటివి 3-4 రకాల 5 రకాల విత్తనాలు అన్నేసి నానపెట్టుకుని మీకు షుగర్ ఉన్నా ఏ జబ్బున్నా బరువు తగ్గని అందరూ తినొచ్చు వీటిని. మోతాదు మనకి బరువు పెరగాలి, ఎక్కువ శక్తి కావాలంటే ఎక్కువ తినండి, తగ్గాలన్నప్పుడు తక్కువ తినండి. అవసరాన్ని బట్టి ఇట్లాంటి ఆహారాలు పెట్టుకోండి. ఉడికిన ఆహారాలు ఆదివారాలు ఎప్పుడన్నా తినండి. కాస్త బాగా ముసురుగా ఉంది వేడివేడిగా తినాలనిపిస్తే ఆ రోజు తినండి డిన్నర్లో, కానీ ప్రొద్దుపోయి తినకుండా పెందలకాడ తినండి. కానీ మబ్బుగా లేని ఇతర రోజుల్లో కాస్త ఆరోగ్యాన్ని రైనీ సీజన్ దృష్టిలో పెట్టుకుని ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్ తిని ఫ్రూట్స్ తినేసేయండి. పిల్లలకు కూడా అట్లా పెట్టండి, అస్సలు సిక్ అవ్వరు. ఇది ముచ్చటగా మూడవ నియమం. నాలుగవ నియమం ఏంటంటే, కాస్త పిల్లలు తడుస్తున్న, వర్షము మబ్బులుగా ఉన్న స్థితి ఉన్న వాతావరణ పరిస్థితులు అట్లా అనిపిస్తే ఆ సమయాల్లో పిల్లలు కంపల్సరీగాని మీరు కానీ వేడి నీళ్ళ ఆవిరి 2 పూట్ల పీల్చడం మంచిది. ఎందుకంటే ఆ వర్షాలు పడ్డప్పుడు కొంచెం గాలిలోకి వైరస్ బ్యాక్టీరియాలు విజృంభించడం ఎక్కువ పెరగటం చేస్తుంటాయి అన్నమాట. అంచేత అలాంటి సందర్భంలో మనం ఇంటికి వచ్చిన వెంటనే ఇట్లా పీల్చామనుకోండి, లోపలికి వెళ్ళినవి కూడా చచ్చిపోతాయి. అందుకని మనకు హాని కలిగించకుండా రక్షణ 2 పూట్ల అట్లాంటిది ఒక 5 నిమిషాలు ఆవిరి తీసుకుంటే చాలు. అందులో కాస్త ఒరిజినల్ క్వాలిటీ పసుపు తెలుసు కదా, లక్డాంగ్ పసుపు మన ఫాలోవర్స్ అందిస్తున్నారు. పసుపుల ఔషధ గుణం మన ప్రాంతాల్లో దొరికేదైతే 3-4% ఉంటే అందులో 10-12% ఔషధ గుణం ఉంటుంది. ఒరిజినల్ పసుపు ఇండియా మొత్తంలో మేఘాలయలో దొరికే స్పెషల్ పసుపు, అలాంటి పసుపు, అంత యూకలిప్టస్ ఆయిల్, అన్ని తులసాకులు వేసి ఆవిరి 2 పూట్ల పీల్చండి. అలాంటి పసుపు కోసం మీరు ఇదిగో మీ కింద కనపడుతున్నాయి కదా ఆన్లైన్ అడ్రస్ మరియు ఫోన్ నెంబర్, వాళ్ళ ద్వారా మీరు పొందవచ్చు. బయట ఎక్కడా మార్కెట్లో ఇట్లాంటి ఒరిజినల్ క్వాలిటీ పసుపు అసలు దొరకనే దొరకదు. ఇట్లాంటిది మీకు బాగా హెల్ప్ చేస్తుంది. ఆవిరి 2 సార్లు. ఇక చివరిగా మీరు గుర్తుపెట్టుకోవాలి, వేసవకాలం నీళ్లు బాగా తాగారు మీరు మీ పిల్లలు. వర్షాకాలం అని చల్లగా ఉందని నీళ్ళను అశ్రద్ధ చేయొద్దు. గోరువెచ్చని నీళ్ళనే రోజంతా త్రాగండి. గోరువెచ్చని నీళ్ళు త్రాగబుద్ధి వస్తుంది. అందుకని పిల్లలకి 2-3 లీటర్లైనా గోరువెచ్చని నీళ్ళు తాగించండి. పెద్దలు 4-5 లీటర్లైనా కంపల్సరీ 4 లీటర్లు తగ్గకుండా త్రాగాలి. ఇలా వాటర్ అనేది డీటాక్సిఫికేషన్కి, మీ బాడీలో జరిగే రసాయనిక క్రియలు సవ్యంగా జరగటానికి, టాక్సిన్స్ క్లియర్ అవటానికి చక్కటి అవసరం నీరు. అందుకని వర్షాకాలం అని అందరూ నీళ్ళని అశ్రద్ధ చేస్తారు కాబట్టి అది చెయ్యొద్దు. ఇలాంటి రక్షక కవచాలుగా 4-5 నియమాలు కనుక మీరు ఆచరిస్తే మీరు మీ పిల్లలు ఈ సీజన్లో సిక్ అవ్వకుండా, మందులు వాడకుండా, డాక్టర్ దగ్గరికి వెళ్ళి అవసరం రాకుండా, ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా, ఒక్కరోజు కూడా ఇట్లాంటి అవస్థలు లేకుండా సుఖంగా బ్రతకటానికి మంచి టెక్నిక్ అన్నమాట. ఇప్పుడు నేను ఏ సీజన్ మారినా జలుబు, దగ్గు, జ్వరం, సిక్ అవటం, ఇన్ఫెక్షన్ అస్సలు ఒక్కరోజు కూడా కనపడదు మాది.
ఎన్ని సంవత్సరాలైనా అట్లా ఉంటుంది. కారణం ఇలాంటి రహస్యాలను మేము ఆచరించటం. అంచేత మందులు పరిష్కారం కాదు, మంచి అలవాట్లు మీకు పరిష్కారం. Prevention is better than cure. ముందే మేల్కోండి, రాబోయేదాన్ని పసిగట్టాలి. మనిషి అంటే అది కదా. అందరి వల్లే మనం ఎందుకు ఇబ్బందులు పడాలి, అందరి వల్లే మనం ఎందుకు సిక్ అవ్వాలి, అందరికి వచ్చినట్టు మనకెందుకు రావాలి, మేము అట్లా హెల్తీగా ఉండాలి కదా అని మనం అనుకుని ఇట్లాంటి వాటిని ఆచరిస్తే చాలా బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.